అనగా ఆయన హత్య చేయబడ్డారు అని చెప్పి క్రైస్తవుల హక్కులని, చర్చిలపై దాడుల్ని, చర్చిలపై దాడుల్ని, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. హత్య జరిగింది దినాలైనా ప్రభుత్వం వారు కానీ పోలీసు వారు కానీ దానిని ఇంకా ఏ విధమైన నిర్ధారణ చేయలేదు. దానికి తగినటువంటి మరి దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి దానిని వెంటనే దర్యాప్తును పూర్తి చేసి మరి నిజానికి మా విన్నపాన్ని తెలియజేస్తున్నాము. క్రైస్తవ్యము మతము కాదు, క్రైస్తవ్యము ప్రేమ కలిగినది, క్రైస్తవ్యము ఇతరులను ప్రేమించేది.
మరి ఈరోజు ఆల్ పాస్టర్స్ ఫెలోషిప్ సహవాసం తరపున మా పొన్న మండలంలో ఉన్నటువంటి మరి సేవకులం అందరము కలిపి, అలాగే విశ్వాసులతో కలిసి ఈరోజు మేము మరి యొక్క శాంతియుత ర్యాలీని మేము చేపట్టామండి. మరి ముఖ్యముగా మరి మా యొక్క క్రైస్తవ లోకానికి గొప్ప నాయకుడిని మేము కోల్పోయాము. గడిచినటువంటి నెలలో 24వ తారీఖున మరి యొక్క మరి చక్కగా క్రైస్తవులను ఒక చక్కని మార్గంలో నడిపిస్తూ, మమ్మల్ని ఎంతగానో పురికొల్పిస్తూ, మరి ప్రజలను చక్కని మార్గంలో నడిపిస్తున్న ఒక మంచి నాయకుడు పగడాల ప్రవీణ్ గారు. మరి వారి మరణ వార్త విన్నప్పుడు మేమందరం కూడా కలత చెందాము. అయితే ప్రభుత్వం నుంచి కానీ పోలీసు వారి నుంచి కానీ మేము ఎదురు చూస్తా ఉన్నాం, ఆ యొక్క మరణం ఏ విధంగా జరిగింది, అది ఒకవేళ యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది మేము ఎదురు చూస్తా ఉన్నాం. అయితే ఇంతవరకు కూడా ఆ యొక్క ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే ఆ పోలీసు వారి దగ్గర నుంచి కూడా మాకు సరైనటువంటి సమాచారం లేని కారణాన్ని బట్టి మరి ఈ రోజు మేము 4 మండలాల్లో ఉన్నటువంటి సేవకులము అలాగే మా సంఘాలతో కలిపి మరి ఈ రోజు యొక్క శాంతియుత ర్యాలీని మేము చేపడుతూ ఉండగా, ఇది ప్రభుత్వం వారు గుర్తించి అలాగే పోలీసు వారు గుర్తించి మా యొక్క సేవకులకు అలాగే క్రైస్తవ లోకానికి న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, అధికారుల మీద మాకు నమ్మకం ఉంది. మీరు తగిన న్యాయం మాకు చేస్తారని, అలాగే పగడాల గారి యొక్క కుటుంబానికి కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ మరి మా విన్నపాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తున్నాము. మాకు తగిన న్యాయం చేయవలసిందని కోరుచూ ఉన్నాము.
మరి ఈరోజు ఆల్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి విషయంలో గత నెల 24వ తారీఖున జరిగిన ఆ మృతి ఇంతవరకు కూడా అది హత్య లేకపోతే యాక్సిడెంట్ ఇంతవరకు ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ తెలియపరచని కారణం చేత దాదాపు 10 రోజులు గడిచిపోయి అవటం చేత మరి మేమందరం కూడా ఆల్ పాస్టర్ ఫెలోషిప్ తరపు నుంచి మరి శాంతి ర్యాలీని ఏర్పాటు చేసి మరి ప్రభుత్వం వారు వారి యొక్క అక్షయంలో లేకపోతే ఆత్మ యాక్సిడెంట్ అది తెలియపరచాలనే ఉద్దేశంతో, అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంతవరకు కూడా వారు మరి బయట పెట్టలేదు. వారిని బయట పెట్టి వారి యొక్క మృతికున్న అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసి క్రైస్తవ లోకానికి ఆ క్రైస్తవుల పట్ల ఉన్న ఆ యొక్క అభిమానం వారు చూరుకునేలాగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని పాస్టర్ ఫెలోషిప్ తెలియపరుస్తూ మా మాటలు ముగిస్తున్నాము. తక్షణమే మరి ఈ కార్యములన్నీ కూడా తక్షణమే ఇవన్నీ కూడా జరిగించాలని కూడా మరి ఆల్ పాస్టర్ ఫెలోషిప్ తరపు నుంచి మేము తెలియపరుస్తున్నాము.
గెలవక ముందేమో క్రైస్తవులు కావాలి, గెలిచిన తరువాత క్రైస్తవులు అక్కర లేదంటే మాత్రం ఏ క్రైస్తవుడు కూడా చేతులు కట్టుకొని కూర్చోవాలని ఇక్కడి నుంచి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం గమనిస్తేనండి, మనము వాడే ప్రతి వస్తువు క్రైస్తవుడు కనిపెట్టిందే కాదని మీలో ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. మీరు సైకిల్ తొక్కే సైకిల్ కానీ, బండి కానీ, బస్సు కానీ, రైలు కానీ, విమానం కానీ, మీరు వాడుతున్న సెల్ ఫోన్ కానీ, మీరు వాడుతున్న ఏసీ కానీ, మరి ఏదైనా కానీ క్రైస్తవుడు ఈ లోకానికి బహుమానంగా ఇచ్చేశారండి. క్రైస్తవుల వల్ల ఈ లోకానికి మంచే జరిగింది కానీ చెడేం జరిగింది చెప్పండి? ఈ దేశానికి మిషనరీలు వచ్చారు, స్కూల్స్ పెట్టారు, ఏమండి హాస్పిటల్స్ పెట్టారు, ఎన్ని చేశారండి? ఇన్ని చేస్తున్న క్రైస్తవుల మీద ఎందుకండి దాడులు? అంటే మేము చేస్తున్న నేరం ఏంటి? మీ తల్లిదండ్రులు బాగా చూసుకోమని చెప్పడమా? ఏమంటే చర్చి పెట్టారనుకోండి మీ లొకాలిటీలోనే, త్రాగుబోతులు మారుతున్నారు, తిరుగుబోతులు మారుతున్నారు, తిట్టుబోతులు మారుతున్నారు. ఎంత మంచి ప్రవర్తన కలిగి ఉంటున్నారండి? మీకు మీ సొమ్ము ఏమైనా తిన్నారా అని అడుగుతున్నాను నేను ఈరోజు. కనుక దయచేసి గమనించండి, ఈ ప్రపంచానికి క్రైస్తవ్యం వలన గాని క్రీస్తు వలన గాని మేలు తప్పితే కీడు జరగలేదు. జై బోలో యేసు మసీకి. We are proud to be a Indian Christian. Yes, మేము భారతీయులమని గర్విస్తున్నాము. అట్ the same time యేసు ప్రభువే నిజమైన దేవుడని ప్రకటిస్తున్నాము. కనుక దయచేసి ఈ యొక్క ప్రేమతో కూడినటువంటి ర్యాలీ అండి, ఎక్కడా కూడానండి. ఏమండి, ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు రాజమండ్రిలో, ఒక్క బస్సు అద్దాలు పగలలేదండి. పగిలినాయండి? పగిలినాయండి. ఇంకా దీని ద్వారా ప్రపంచానికి చెప్తున్నాను, క్రైస్తవుల కన్నా మంచి వారు ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళ కాళ్ళ కింద దొరుకుతాను వెళ్ళి.
ఒక చిన్న గొడవ జరిగితే ఆ చుట్టుపక్కల రచ్చ అయిపోతుందండి. కానీ హైదరాబాదులో కానీ, సికింద్రాబాద్లో కానీ, విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ, రాజమండ్రిలో కానీ, కాకినాడలో కానీ, అమలాపురంలో కానీ, రాజోల్లో కానీ, పాలకొల్లులో కానీ ఒక్క బస్సు అద్దం కూడా పగలలేదంటే క్రైస్తవుడికి దేవుడు చూపిన మార్గము ఎంత శాంతి మార్గమో మీరు అర్థం చేసుకోండి. కనుక ఇక్కడి నుంచి మేము చెప్తున్నాము, క్రైస్తవులుగా చెప్తున్నాము.
క్రైస్తవుల హక్కులని, చర్చిలపై దాడుల్ని, చర్చిలపై దాడుల్ని, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
దీని మీద మాకున్నటువంటి అనుమానాలు పోలీసు వారు కలపంగా.